Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నా చేయి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరుచును. ఏ శత్రువు అతని మీద జయము నొందడు, దోషకారులు అతని బాధపరచరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎడతెగక దేవుని హస్తము దేవుని యొక్క బిడ్డలకు, ఆది అపొస్తలులకు, ప్రవక్తలకు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న రాజులకు ఎడతెగక తోడై ఉండింది. మరి మన జీవితాల్లో కూడా దేవుని హస్తము ఎడతెగక తోడుగా ఉండాలి అని అంటే మనము కూడా ఎడతెగక ప్రార్థించేటువంటి వారముగా, ఎడతెగక దేవుని స్మరించేటువంటి వారముగా, ఎడతెగక దేవుని ధ్యానించేటువంటి వారముగా, ఎడతెగక నీతిమంతులుగా పరిశుద్ధముగా మనము జీవించినట్లయితే ఆయన యొక్క బలమైన హస్తము ఎడతెగక తోడు ఉంటుంది. ఎప్పుడైతే ఆయన హస్తము మీకు తోడుగా ఉంటుందో ఏ శత్రువు కూడా మీ మీద విజయము పొందనేరడు. దేవుని వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డ. శత్రువులు లేరు అని అనుకోవద్దు. బయటకు కనిపించేటువంటి వారు కొంతమందే, లోపల ఉండేటువంటి శత్రువులు అనేకులు ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. వారందరి నుండి నీవు తప్పించుకోవాలంటే ఎడతెగక దేవుని హస్తము తోడుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, దివారాత్రములు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నావా? ఆయన్నే స్మరించుకొనుచు నీ కార్యాలు, నీ రోజువారీ పనులు చేసుకొనుచు ఉన్నావా? నీవు ధన్యుడవే. దేవుని హస్తము నీకు తోడుగా ఉంటుంది. ఎవ్వరు కూడా నీ మీద విజయాన్ని పొందుకోలేరు. ఈ దోషము చేయాలని చూస్తూ ఉంటారు చూసారా? నీకు అపకారము చేయాలని చూస్తూ ఉంటారు చూసారా? ఈ దోషకారులు ఎవరూ కూడా వారి ప్రయత్నాల్లో సఫలము కాలేరు.
నీ మీద ఏ దోషము మోపినా, ఏ దోషక్రియలు నీ మీద మోపినా వారు సఫలము కాలేరు. దేవుని యొక్క వాగ్దానం ఈరోజు మీతో మాట్లాడుచుంది ప్రియ దేవుని బిడ్డ. అయితే నీ మట్టుకు నీవు ఎడతెగక ప్రభువులోనే ఉండు, ఎడతెగక ప్రార్థనలోనే ఉండు, ఎడతెగక దేవుని బిడ్డలతో సహవాసము కలిగి ఉండు, ఎడతెగక దేవుని స్మరిస్తూ ఉండు. ఆయన బాహుబలము నిన్ను బలపరిచి నీ శత్రువులను తుత్తునియులుగా చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిస్తున్న వాగ్దానం ఇది. ఇప్పటి నుండైనా ఒకవేళ ఆదివారము శుక్రవారము ప్రార్థన ఉన్నప్పుడే ప్రభువును స్మరించి మిగతా సమయంలో విడిచిపెడుతూ ఉంటే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఎడతెగక ఆయనను స్మరిస్తూ ఉండు, ఆయనలోనే జీవించు, ఆయన హస్తము నీకు తోడుగా ఉంటుందని, విజయాన్ని నీకు నేను ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలకు ఎడతెగక నీ హస్తమును తోడుగా ఉంచమని ప్రార్థన చేయుచున్నామయ్యా. దేవా, అన్నిటికంటే ప్రాముఖ్యముగా బిడ్డలు నాయన దివారాత్రములు మిమ్మల్ని ధ్యానించుటకు, ఎడతెగక ప్రార్థించుటకు మీరే వారికి మనస్సును కలుగచేసి ఆశీర్వదించమని, మీ బాహుబలముతో దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇప్పటి వరకు ఒకవేళ శత్రువులే గెలిచారేమో తండ్రి, ఇది మొదలుకొని బిడ్డలకు నాయన ఏ శత్రువు కూడా గెలవకుండా మీరే మీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాను నాయన. దోషకారుల బారి నుండి బిడ్డలను తప్పించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా మీ హస్తములతో కాపాడి సంరక్షించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి బలమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.